వినాయకుడికి ఎలుక ఏ విధంగా వాహనమైంది? వినాయకుడి వాహనమనే ఎలుక మూషికాసురుడు అనే ఒక రాక్షసుడు. ఈ మూషికాసురుడు దేవతలను అనేక ఇబ్బందులకు గురి చేసేవాడు. అప్పుడు vinayakudu తన తండ్రి శివుని ఆజ్ఞ మేరకు మూషికాసురుడి మీదకు యుద్ధానికి వెళ్తాడు. ఆ యుద్ధంలో మూషికాసురుడిని జయించి తనకు వాహనంగా మారే వరాన్ని ప్రసాదించాడు. అలా మూషికాసురుడు వినాయకుని వాహనంగా మారాడు. అంతేకాకుండా మూషికాసురుడి భార్య గొడుగుగా మారి వినాయకుడికి సేవలను అందించేది. అందువల్ల వినాయక చవితికి వినాయకుడికి గొడుగును తప్పనిసరిగా సమర్పించాలి. అంతేకాకుండా ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, గరిక, వెలగపండును గణపతికి సమర్పించాలి. అంతేకాక ఎవరైతే భక్తి శ్రద్ధలతో గణపతికి పూజ చేస్తారో అటువంటి భక్తుల కోరికలు గణపతి తప్పకుండా నెరవేరుస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.